శ్రోతలందరికీ నా నమస్కారం. కథా ప్రయాణానికి స్వాగతం. నేను మీ అనసూయ. ఈ వారం కథా ప్రయాణంలోని పాటల పల్లకి శీర్షిక క్రింద మాతృదేవోభవ చిత్రంలోని రాలిపోయే పువ్వా నీకు రాగాలెందుకే అనే హృద్యమైన గీతం వెనుక ఉన్న విశేషాలతో మీ ముందుకొచ్చాను. తెలుగు సినిమా పాటకి మరోసారి జాతీయ గుర్తింపు లభించడానికి దాదాపు 20 ఏళ్లు పట్టింది. అల్లూరి సీతారామరాజు అంటే 1974లో శ్రీశ్రీ రాసిన తెలుగు వీర లేవరా పాట తర్వాత మళ్లీ తెలుగు సినిమాకి జాతీయ అవార్డు తెచ్చిన పాట వేటూరి సుందరరామమూర్తి గారు రాసిన రాలిపోయే పువ్వా నీకు రాగాలెందుకే. కెఎస్ రామారావు, కె అజయ్ కుమార్ దర్శకత్వంలో నిర్మించిన మాతృదేవోభవ 1993లో విడుదలైంది ఈ చిత్రం. ఈ చిత్రంలోనిదే ఈ పాట. ఆ సందర్భంగా ఇచ్చిన ఇంటర్వ్యూలో వేటూరి ఇలా అన్నారు: తెలుగు పాటకి జాతీయ అవార్డు రావడానికి మరో రచయితకి ఇంతకాలం పట్టదు అని ఆశిస్తున్నాను. అయితే వేటూరి గారన్నట్లు 20 ఏళ్లు పట్టలేదు, కానీ మరో దశాబ్దం తర్వాత 2003లో ఠాగూర్ చిత్రంలో రాసిన నేను సైతం పాటకి సుద్దాల అశోక్ తేజ జాతీయ బహుమతి అందుకున్నారు. తనకి అవార్డు లభించడానికి కారణం సమిష్టి కృషి అని అంటూ, ఒక మంచి పాట పుట్టుకకి కారణం పాట రచయిత, సంగీత దర్శకుడు, పాడినవారు. ఇది ఒక త్రివేణి సంగమం లాంటిది. ప్రతిభావంతుడైన దర్శకుడి చేతిలో ఆ పాట చిత్రీకరణ జరిగినప్పుడు అది హిట్ సాంగ్ గా నిలుస్తుంది. అన్నిటికీ మించి కథలో బలం లేకపోతే ఏ పాట జనాదరణ పొందలేదు. రచయిత జి సత్యమూర్తి నేటి ప్రేక్షకులకి సుపరిచితమైన సంగీత దర్శకుడు దేవిశ్రీ ప్రసాద్ గారి తండ్రి గారు. నాకు మాతృదేవోభవ కథ చదివి వినిపించారు. నేను ఆ చిత్రం మలయాళ మాతృక శిబిమలయల్ చిత్రం ఆకాశదూతు చూడలేదు. కానీ తెలుగులో మెరుగుదలకై నిర్మాత కెఎస్ రామారావు గారు, అతని యూనిట్ వారు చాలా మార్పులు చేశారు అని విన్నాను. ఈ చిత్రంలోని పాటలు ఎంతో ఆస్వాదిస్తూ రాశాను అన్నారు. మలయాళ చిత్రాలలో ఆ ప్రాంతపు ప్రేక్షకుల అభిరుచుల మేరకు భావోద్వేగాలు కాస్త తక్కువ స్థాయిలో ఉంటాయి. ఆకాశదూతు చిత్రంలోనూ సిబిమలయల్ ఆ విధంగానే చిత్రీకరణ జరిపారు. తెలుగులో పునర్నిర్మిస్తున్నప్పుడు మన వాతావరణానికి అనుగుణంగా మార్పులు చేస్తూ కొంత నాటకీయతని జోడించాము. ఆ ఘనత రచయిత సత్యమూర్తికే చెందుతుంది. మాతృదేవోభవ చిత్రానికి ఆయనే సంభాషణలు కూడా రాశారు అన్నారు నిర్మాత కెఎస్ రామారావు. వేటూరి సుందరరామమూర్తి గారు చెప్పిన దాంతో ఏకీభవిస్తూ సత్యమూర్తి గారి కథనానికి ఉత్తేజితుడై వేటూరి అద్భుతమైన మనసుకు హత్తుకునే పాటలు రాశారు. కీరవాణి హృద్యమైన బాణీలు అందించారు. హృదయాల్ని ద్రవింపజేసే విధంగా దర్శకుడు అజయ్ కుమార్ ప్రతిభావంతంగా చిత్రీకరించారు. ఛాయాగ్రహణ దర్శకుడు చోటా కె నాయుడు సహకారంతో. వాస్తవానికి ఇది సాంకేతిక నిపుణుల చిత్రమైన కష్టాల కడలను ఎదుర్కొన్న నిస్సహాయరాలు శారద పాత్రలో మాధవి కనపరిచిన అనుపమాన నటనని మర్చిపోగలమా చెప్పండి. నిర్మాతగా నేను చేసిందల్లా ఇంతమంది ప్రతిభావంతులని ఒకచోట చేర్చి ఒక మంచి సినిమాని ప్రేక్షకులకి అందించాలన్న ప్రయత్నమే. కథ అందరికీ నచ్చడంతో మా యూనిట్లోని సభ్యులందరూ ఎంతో ప్రేమించి ఈ సినిమాకి పనిచేశారు అన్నారు కెఎస్ రామారావు. తను మొదట ప్రేక్షకుడనని తర్వాతే నిర్మాతనని చెప్తూ నేను మంచి నిర్మాతనో కానో తెలియదు, కానీ నేనొక సినిమా ప్రేమికుణ్ణి. ఇవాళ కూడా మొదటి రోజు మొదటి ఆట చూడకపోతే ఎందుకో ఆ రోజు పూర్తయినట్లు ఉండదు నాకు. మాతృదేవోభవ తప్పకుండా ప్రేక్షకులకు నచ్చుతుంది అనుకున్నాను. నా నమ్మకం నిజమైంది. ప్రేక్షకులు చిత్రాన్ని విశేషంగా ఆదరించి బాక్సాఫీస్ హిట్ చేశారు. మాతృదేవోభవ చిత్రంలోని పాటలన్నీ వేటూరి గారి హృదయంలో నుంచి పుట్టుకొచ్చినవే. మరణానికి చేరువైన ఓ స్త్రీ పెంపకానికి ఇచ్చిన తన పిల్లల్ని చూడాలి అనే తహతహని అక్షరాలలో బంధించి కళ్లకు కట్టినట్లు చూపారు సుందరరామమూర్తి గారు. రాలిపోయే పువ్వా పాటలో అంటూ వాటి జ్ఞాపకాలని నెమరు వేసుకున్నారు కెఎస్ రామారావు. ఆ పాట ఈ రకంగా సాగుతుంది. రాలిపోయే పువ్వా నీకు రాగాలెందుకే, తోటమాలిని తోడులేడులే, వాలిపోయే పొద్దా నీకు వర్ణాలెందుకే, లోకమెన్నడో చీకటాయలే, నీకిది తెలవారని రేయమ్మ, కలికి మా చిలక పాడకు నిన్నటి నీ రాగం, రాలిపోయే పువ్వా నీకు రాగాలెందుకే. పాట కొనసాగుతుండగా ఆమె గతవైభవ జీవితం భర్త పిల్లలతో చూపబడుతుంది. రాలిపోయే పువ్వా నీకు రాగాలెందుకే, తోటమాలిని తోడులేడులే, వాలిపోయే పొద్దా నీకు వర్ణాలెందుకే, లోకమెన్నడో చీకటాయలే, నీకిది తెలవారని రేయమ్మ, కలికి మా చిలక పాడకు నిన్నటి నీ రాగం. ఈ పాటలో అమితంగా ఆకట్టుకునే ఈ చరణం ఏంటంటే, అనుబంధం అంటేనే అప్పులే, కలిగే బంధాలన్నీ మబ్బులే, హేమంత రాగాల చేమంతులే వాడిపోయే, తన రంగు మార్చింది రక్తమే, తనతో రాలేనంది పాసమే, దీపాల పండక్కి దీపాలు కొండెక్కిపోయే. ఈ హృదయాల్ని స్పృశించే ఆధ్యాత్మిక ధోరణిలో సాగే ఈ చరణం ఎంత బాగుందో కదా. ఇది ఎంతగానో ఆకట్టుకుంటుంది. చిత్ర సంగీత దర్శకుడు మరకతమణి ఎంఎం కీరవాణి హృదయాల్ని కదిలించే విధంగా పాడిన ఈ పాట శోకతప్త హృదయంగా మాధవి నటన ప్రేక్షకుల గుండెల్ని సూటిగా తాకుతాయి. సన్నివేశం ఏంటంటే, శారద పాత్రధారి మాధవి వయలిన్ నేర్పే ఉపాధ్యాయురాలు. సత్యం అంటే నాజర్ ఒక జీపు డ్రైవర్. వారికి నలుగురు సంతానం. స్థానిక పాల వ్యాపారి అప్పారావు పాత్రధారి తనికెళ్ల భరణి శారద మీద కన్నేస్తాడు. సత్యంతో గొడవపడి అతన్ని హతమారుస్తాడు. క్యాన్సర్ వ్యాధిన పడ్డ శారద తన ముగ్గురు పిల్లల్ని పెంపకానికి ఇస్తుంది. వికలాంగుడైన రవి మాత్రం ఆమె వద్దనే ఉంటాడు. తన ఇంట్లో దీపావళి పండుగ జరుపుకోవడానికి ఆ ముగ్గురు పిల్లల్ని పిలుద్దామనుకుంటుంది శారద. ఆ రాత్రి వారిని కలుసుకోవడానికి వెళ్తున్నట్లు కలగంటుంది. ఆ సందర్భంలో ఈ నేపథ్యగానం వినిపిస్తుంది. ఈ పాటలో అధిక భాగం హైదరాబాద్ సమీపంలోని నర్సాపూర్ ఎన్సీఎల్ ఫార్మ్స్ లోని మామిడి తోటలో వేసిన నాయికా నాయకుల ఇంటి సెట్టులో చిత్రీకరణ జరిపారు. ఈ పాట వెనుక ఉన్న ఇతర విశేషాలేంటంటే, మాతృదేవోభవ మలయాళ మాతృక ఆకాశదూతులోనూ కథానాయికగా నటించారు మాధవి. రాలిపోయే పువ్వా పాట తనకి జాతీయ అవార్డు తెచ్చిపెట్టినా ఆ చిత్రంలో తను రాసిన పాటల్లో తనకు బాగా నచ్చిన పాట వేణువై వచ్చాను భువనానికి, గాలినై పోతాను గగనానికి అనేవారు వేటూరి. రచన ఎంత ఉద్వేగభరితంగా ఉందో అంత హృద్యమంగానూ పాడారా పాట కెఎస్ చిత్ర. మాతృదేవోభవ సినిమాలోని రాలిపోయే పువ్వా పాట ప్రస్తావనతో పాటు అంతే హృద్యంగా వేదాంత ధోరణిలో సాగే ఈ పాటను కూడా ప్రస్తావించకుండా ఉండలేము. ఈ పాటను వేటూరి సుందరరామమూర్తి గారు అత్యద్భుతంగా రచించారు. ఈ పాటకు రాష్ట్ర స్థాయిలో ఉత్తమ గీత రచయితగా నంది బహుమతి వచ్చింది. ఈ పాటను గానం చేసింది కెఎస్ చిత్ర, సంగీతం అందించింది ఎంఎం కీరవాణి. ఈ సినిమా తెలియని వాళ్లు ఉండరు. అప్పట్లో ఒక సంచలన చిత్రంగా నిలిచింది ఈ సినిమా. నాజర్ మాధవి జంటగా నటించారు. మాధవి నటనకి పరాకాష్ట ఈ సినిమా. ఎంతో ఆవేదనను అనుభవించే పాత్రలో మాధవి ఇమిడిపోయి నటించి ప్రేక్షకుల చేత కన్నీటి వరదలు పారించింది ఈ సినిమాలో. ఒక కుటుంబంలోని అనుబంధాలు, బాధలు, విధి వారితో ఆడుకునే కథే ఈ సినిమా. ఈ సినిమా చూసి ఏడుపు రాని వారు ఉంటే వారికి కన్నీటి గ్రంథులు పనిచేయనట్టే అని అనుకోవచ్చు. విన్నారుగా మాతృదేవోభవ సినిమాలోని ఈ రాలిపోయే పువ్వా అనే పాటను, మరో ఆణిముత్యం లాంటి పాట వేణువై వచ్చాను భువనానికి అనే పాటను, వాటి వెనుక ఉన్న విశేషాలను, ముడిపడి ఉన్న కథను, సన్నివేశాలను వచ్చే వారం ఇటువంటిది మరో హృద్యమైన సినీ గీతం వెనుక ఉన్న విశేషాలతో మిమ్మల్ని కలుస్తాను. అంతవరకు సెలవు, నమస్కారం, ఉంటాను.